మన గతం లోతుల్లోకి వెళ్దామా? కొన్ని వేల ఏళ్ల క్రితం మన నేలపై విలసిల్లిన రెండు అపురూప నాగరికతల కథ ఇది. యాదృచ్ఛికంగా రైలు పట్టాల కింద దొరికిన కొన్ని ఇటుకలు ఏకంగా 5000 ఏళ్లనాటి ప్రణాళికాబద్ధమైన నగరాలను ఎలా బయటపెట్టాయో ఆలోచిస్తేనే ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఆ ప్రయాణం చేద్దాం.
అవును, మనం మొదట సింధు లోయ నాగరికత, అంటే హరప్పా నాగరికత అని కూడా అంటారు కదా, దాని గురించి, ఆ తర్వాత వచ్చిన వేదకాలం గురించి లోతుగా పరిశీలిద్దాం.
మంచిది.
మన దగ్గరున్న ఆధారాలను బట్టి ఈ రెండు నాగరికతల ప్రత్యేకతలు, వాటి మధ్య ఉన్న కీలకమైన తేడాలు, కాలంతో పాటు వచ్చిన మార్పులను విశ్లేషిద్దాం.
సరే, ముందుగా సింధులోయ నాగరికత. సుమారు క్రీస్తుపూర్వం 2500 నుంచి 1700 వరకు సింధు, ఘగ్గర్, హక్రా నదీ తీరాల్లో వర్ధిల్లింది. వినగానే గుర్తొచ్చేది వారి నగర నిర్మాణం. అది నిజంగా అసాధారణం కదా?
నిజమే. హరప్పా, మొహెంజొదారో లాంటి నగరాలు అద్భుతమైన ప్లానింగ్తో కట్టారు.
అవును.
అంటే ఒక గ్రిడ్ పద్ధతిలో రోడ్లు, ప్రతి ఇంటికి నీటి వసతి, స్నానాల గదులు, బలమైన కోటలు.
అద్భుతం.
ముఖ్యంగా మొహెంజొదారోలోని మహాస్నానవాటిక, అది కేవలం పెద్ద కొలను కాదు, అది వాళ్ల సామూహిక జీవనానికి, బహుశా మతపరమైన ఆచారాలకు కేంద్రంగా ఉండేదేమో.
ఓ!
అంత పెద్ద నిర్మాణం, దాన్ని మేనేజ్ చేయాలంటే చాలా ఆర్గనైజ్డ్ సొసైటీ అయి ఉండాలి.
నిజమే. ఆ కాలంలోనే ఇంతటి ప్రజా సౌకర్యాల మీద దృష్టి పెట్టడం. మరి వారి ఇళ్ళు, అంటే జీవన విధానం ఎలా ఉండేది?
ఇల్లు ఎక్కువగా కాల్చిన ఇటుకలతో కట్టారు. కొన్ని రెండంతస్తుల భవనాలు కూడా ఉన్నాయని ఆధారాలున్నాయి.
రెండంతస్తులా?
అవును. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాళ్ల భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ.
Drainage system.
అవును. ప్రతి ఇంటి నుండి వ్యర్థాలను ప్రధాన కాలువలకు చేరవేసే ఏర్పాటు. ఇది వాళ్ళు పరిశుభ్రతకు, ప్రజారోగ్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో చూపిస్తోంది.
ఖచ్చితంగా.
ఇక జీవనాధారం వ్యవసాయం, గోధుమ, బార్లీ పండించారు. పశుపోషణ, చేతివృత్తులు కూడా ఉన్నాయి.
పత్తిని మొట్టమొదట పండించింది కూడా వీరేనని అంటారు. అంటే బట్టల పరిశ్రమ కూడా బాగా అభివృద్ధి చెందిందన్నమాట.
అవునవును.
మరి వాణిజ్యం, నమ్మకాలు ఎలా ఉండేవి?
ఖచ్చితంగా. లోథాల్లాంటి రేవు పట్టణాల ద్వారా మెసొపొటేమియా, ఈజిప్ట్ వంటి దూర ప్రాంతాలతో కూడా వాణిజ్యం చేసిన ఆధారాలున్నాయి.
అలాగా.
ప్రామాణిక తూనికలు, కొలతలు వాడారు. పూజల విషయానికొస్తే పశుపతి అంటే ఆదిశివుడుగా భావిస్తారు. అమ్మ తల్లి, ప్రకృతి శక్తులు వీటిని పూజించారు.
కలిబంగన్, లోథాల్లో యజ్ఞవాటికలు కూడా దొరికాయట కదా?
అవును, అది కూడా ఆసక్తికరమైన విషయమే. ఇక వాళ్ల లిపి బొమ్మలతో కూడిన ఒక లిపి ఉంది, కానీ దాన్ని ఇప్పటికీ మనం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాం. అదో పెద్ద మిస్టరీ.
ఇంత అభివృద్ధి చెందిన నాగరికత సడన్గా ఎలా అంతమైపోయింది?
అంటే ఒక్క కారణం చెప్పడం కష్టం. బహుశా నదీ ప్రవాహాలు మారడం, వరదలు లేదా కరువు, ఇలాంటి పర్యావరణ మార్పులు ముఖ్య కారణాలు కావచ్చు. లేదంటే ఇతర సామాజిక, ఆర్థిక కారణాలు కూడా కలిసి పతనానికి దారితీశాయని ఎక్కువ మంది చరిత్రకారులు భావిస్తున్నారు. ఇది ఒకేసారి జరిగిపోలేదు, క్రమంగా జరిగిన మార్పు అనుకోవచ్చు.
సరే, సింధు నగరాలు క్షీణిస్తున్న దశలో మన ఉపఖండంలో మరో సాంస్కృతిక ప్రవాహం మొదలైంది. అదే వేదకాలం. క్రీస్తుపూర్వం 1500 నుండి 500 వరకు అనుకోవచ్చు.
అవును.
ఈ కాలాన్ని ఆర్యన్ల రాకతో ముడిపెడతారు కదా. కాని అసలు ఈ ఆర్యన్లు ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు అన్నదానిపై రకరకాల వాదనలున్నాయి.
అవును, ఆర్యన్ల మూలాలపై చాలా సిద్ధాంతాలున్నాయి. కొందరు మధ్య ఆసియా నుండి వలస వచ్చారంటారు, మరికొందరు ఇక్కడి వాళ్లే అంటారు.
అవునా?
నిజానికి ఆర్యన్ అనేది జాతి కాదు, అదొక భాషా సమూహం. ఇండో యూరోపియన్ అనే వాదన కూడా బలంగా ఉంది. ఆ చర్చ ఇంకా జరుగుతూనే ఉంది.
ఓ.
ఏదేమైనా ఈ కాలంలోనే మనకి వేదాలు, అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వాణవేదం, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, ఇంకా రామాయణ, మహాభారత ఇతిహాసాలు రూపుదిద్దుకున్నాయి. వేదం అంటే జ్ఞానం అని అర్థం.
సరే, మరి తొలి వేదకాలం అంటే ఋగ్వేదకాలం సుమారు క్రీస్తుపూర్వం 1500 1000 అనుకుంటే అప్పటి సమాజం ఎలా ఉండేది? సింధు నాగరికతతో పోలిస్తే తేడాలున్నాయా?
చాలా తేడాలున్నాయి. తొలి వేదకాలంలో సమాజం ఎక్కువగా గ్రామీణ, పశుపాలక ఆధారితం. పెద్ద పెద్ద నగరాలు లేవు.
ఓ, అంటే హరప్పా లాంటి నగరాలు లేవన్నమాట?
లేవు. కుటుంబం ముఖ్యం. ఉమ్మడి కుటుంబాలుండేవి. స్త్రీలకు అప్పట్లో మంచి గౌరవం ఉండేది.
అవునా?
అవును, వాళ్లు చదువుకున్నారు. ఘోష, అపాల లాంటి విదుషీమణులున్నారు. సభలు, సమితులలో పాల్గొన్నారు. స్వయంవరం ద్వారా భర్తను ఎంచుకునే హక్కు, వితంతు పునర్వివాహాలు కూడా ఆమోదయోగ్యమే.
అంటే సమాజం చాలా ఓపెన్గా ఉండేదన్నమాట.
కొంతవరకు. వర్ణవ్యవస్థ అప్పుడే మొదలవుతోంది గాని అది వృత్తిని బట్టి ఉండేది, పుట్టుకను బట్టి కాదు. అంత కఠినంగా లేదు. రాజకీయంగా కూడా తెగ నాయకుడిని రాజననేవారు. కాని అతని అధికారంపై సభ, సమితి అనే ప్రజాసభల కంట్రోల్ ఉండేది.
అంటే తొలివేదకాలంలో సమాజం కొంత సరళంగా, స్వేచ్ఛగా ఉండేదన్నమాట.
కాని మలివేదకాలం వచ్చేసరికి, అంటే క్రీస్తు పూర్వం 1100 నుంచి 600 మధ్యలో పరిస్థితి పూర్తిగా మారింది కదా. ఎందుకలా? అవును, చాలా పెద్ద మార్పులొచ్చాయి. ప్రజలు సింధు ప్రాంతం నుండి గంగా యమునా మైదానాలకు విస్తరించారు. వ్యవసాయం ముఖ్య వృత్తి అయ్యింది.
దానితో రాజు అధికారం బాగా పెరిగింది. రాచరికం వంశపారంపర్యమైంది. అశ్వమేధ, రాజసూయ లాంటి పెద్ద పెద్ద యాగాలు రాజు అధికారాన్ని, రాజ్యాన్ని విస్తరించడానికి చేసేవారు. సభ, సమితిల ప్రాధాన్యత తగ్గింది.
మరి సమాజంలో?
సమాజంలో వర్ణ వ్యవస్థ చాలా కఠినంగా మారింది. పుట్టుక ఆధారిత కుల వ్యవస్థ బలపడింది. ఆశ్రమ వ్యవస్థ అంటే బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం ఇది రూపుదిద్దుకుంది.
అయ్యో!
దురదృష్టవశాత్తు స్త్రీల స్థానం బాగా తగ్గింది. విద్య, సభలలో పాల్గొనే అవకాశాలు తగ్గిపోయాయి. బాల్య వివాహాలు, కొన్ని వర్గాల్లో సతీసాగమనం లాంటివి మొదలయ్యాయి.
చాలా మార్పులొచ్చేశాయి.
అవును, మతంలో కూడా మార్పులొచ్చాయి. ఇంద్రుడు, అగ్నిలాంటి తొలి దేవతల స్థానంలో బ్రహ్మ, విష్ణు, శివుడు ప్రాముఖ్యత పెరిగింది. యజ్ఞయాగాదులు చాలా సంక్లిష్టంగా మారాయి.
అప్పటి ప్రణాళికాబద్ధమైన సింధు నగరాల నుండి మారుతున్న వేదకాలపు సామాజిక నిర్మాణాల వరకు మన ప్రాచీన చరిత్ర ఎంత వైవిధ్యంగా, ఆసక్తికరంగా ఉందో కదా!
అవును, ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తించే విషయం గురించి మాట్లాడుకుందాం. అదే సింధులోయ లిపి.
అవును, ఇప్పటికీ అర్థం కాలేదు.
అది మనకు ఇంకా అంతుచిక్కలేదు. ఆ బొమ్మల్లో, ఆ చిహ్నాల్లో ఎలాంటి కథలున్నాయో, ఎలాంటి జ్ఞానం దాగుందో, ఆనాటి ప్రజలు ప్రపంచాన్ని ఎలా చూశారో ఊహించండి.
నిజమే.
ఒకవేళ భవిష్యత్తులో ఆ లిపిని చదవగలిగితే, పురావస్తు ఆధారాల ద్వారా మనకు తెలిసిన చరిత్రకు అది పూర్తిగా కొత్త కోణాలను చూపిస్తుందా, లేక మన అవగాహనను ఇంకా బలపరుస్తుందా? ఇదొక పెద్ద సవాలు, అంతు లేని అన్వేషణ.